Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఆ, రెండు రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట అంటున్నాడండి. ఎవరంటున్నారంటే యెజెబెల్ అంటుందండి. యెజెబెల్ ఏమంటుందంటే, ఆ, ఎ- ఎవరిని యెహూని వస్తున్నాడు, యెహూ వస్తున్నాడండి. యెహూ అందరిని చంపేయడానికి వస్తున్నాడు. ఇజ్రాయెల్లో ఈ అహాబ్ అని అప్పటికే చనిపోయాడండి, యుద్ధ- యుద్ధంలో చనిపోయాడు. ఈ ఏమని కూడా చంపేయడానికి వచ్చాడు. ఎవరిని? యెజెబెల్ని చంపడానికి, యెజెబెల్ పిల్లల్ని కూడా చంపడానికి ఆయన సైన్యంతో వస్తా ఉన్నాడండి. అంటే కొంతమంది తీసుకుని వస్తా ఉన్నాడు యెహూ. అయితే ఆమె అంటుంది, యాక్షన్ చేస్తూ ఉందండి. ఏం యాక్షన్ చేస్తా ఉందంటే, ఆ, జిమ్రీ ఉంటివాడా, ఆ, నా భర్తను చంపినవాడా, నువ్వు సమాధానంగా ఉన్నావా, సమాధానంగా ఉన్నావా అని చెప్పేసి మాట్లాడుతూ ఉందండి. ఎవరు? యెజెబెల్ యెహూని అడుగుతా ఉంది. అయితే ఆమె చూడండి, ఆమె అంటే మేకప్ వేసుకుని ఉందంట. ముసలిదండి, అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ముసల ముసలమ్మ, చాలా మంది పిల్లలు ఉన్నారు ఆమెకి. మొహానికి రంగు పూసుకొని ఎంటికలు వేసుకొని, ఆ, జిమ్రీ ఉంటివాడా, నా భర్తను చంపినవాడా, నువ్వు సమాధానంగా వస్తున్నావు, సమాధానంగా వస్తున్నావు అని చెప్పేసి మాట్లాడితే, యెహూ రాగానే అక్కడ పైన మేడలో ఎవరున్నారని చెప్పేసి అనగానే యెహూని చూసి భయపడి, అయ్యా మేము ఉన్నామని చెప్పేసి ఈ యెజెబెల్ పని వాళ్ళేనండి. ఆమెను తీసుకొచ్చి మేడ మించి ఇసిరేశారంటండి. మేడ మించి దగ్గర మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు మేడ ఉంటుంది కదండి, దాని మీద చేస్తే తలకాయలు ఏమండి, కాళ్ళు చేతులు విడి భాగాలు విడిపోయినాయి అంట, తల భాగం విడిపోయిందంట, తన రక్తాన్ని కుక్కలు నాకినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత ఆమె ఆశీర్వాదకరంగా మా- మారాల్సిన కుటుంబాలు. అహాబు అంతే చనిపోయాడండి, యుద్ధంలో చనిపోయాడు. ఆ తర్వాత యెజెబెల్ అంతే చనిపోయింది, యెజెబెల్ పిల్లల్ని కూడా చంపేస్తారండి. చూడండి ఆ ఆ రాజ్యంలో ఇజ్రాయెల్ ఏమండి, ఆ ఆ రాజ్యంలో ఇజ్రాయెల్ దేశంలో ఆ దేశంలో అనేకులు కూడా మీరు ఎవరైతే ఏమండి దేవతలు పూజిస్తున్నారో అందరూ రమ్మని చెప్పేసి మాట్లాడి, నిజంగా నేను మంచి బలి అర్పణ చేస్తున్నాను యెహూ అంటాడనమాట. నేను బలి అర్పణ చేస్తున్నాను, ఆ, నేను కూడా బయలుదేవతను బయలుదేవతను కొలుస్తున్నాను, మీరు అందరూ రమ్మని చెప్పేసి బయలు భక్తులు ఎవరున్నారని చెప్పేసి అందరిని పిలుస్తాడండి. ఆ బయలు గుళ్ళోకి అంద పిలుస్తాడు. పిలిచిన తర్వాత అందరూ కూడా మొక్కుబడి చేయడానికి బయలు భక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ వస్తారండి. బయలు భక్తులు కాకుండా ఎవరైనా ఉన్నారేమో గుళ్ళోంచి వెళ్ళిపోమని చెప్తే వాళ్ళందరూ కొంతమంది వెళ్ళిపోతారండి. ఏదో ఆ గుళ్ళోంచి వెళ్ళిపోతారు, అయ్యో మాకెందుకు వచ్చిన కూడా మనం బయలు దేవతలు మనం ఆరాధించాలి కదా అని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ తక్కిన అందరూ తలుపులు వేసేసి అందరండి, చాలా మంది ఇంచుమించు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ అది మూడు వేల మంది నాలుగు వేల మంది తెలియదు, కానీ ఆ, అందరిని తీసుకొస్తాడండి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ యెహూ కత్తితో నరికి పడేస్తాడండి. ఒక్కొక్కరు అందరినీ, అంటే తన యెహూ పక్కన ఉన్న రక్షకులు ఉంటారు కదా, సైన్యాధికారులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా చంపేస్తాడు. ఒక్కరిని కూడా పోనీయకుండా అంతా నేను చంపేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, యెహోవా దేవుడు ఏదైతే చేయమన్నాడో యెహూ అదే చేశాడండి. యెహూ వంశంలో నాలుగు తరాలుగా ఆశీర్వదించబడినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise Lord, hallelujah.